నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
ప్రార్థన. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టిన విధమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఆయుష్ని బట్టి, ఆరోగ్యమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ దినం వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి, మాతో మాట్లాడండి, మమ్మల్ని రూపాంతరపరచండి ప్రభువా. ప్రార్థనలో మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. రెండవ రాజుల గ్రంథము 24, 25 అధ్యాయములు. 24వ అధ్యాయము. యెహోయాకీము దినములలో బబులోను రాజైన నెబుకద్నెజరు యెరూషలేము మీదకి వచ్చెను. యెహోయాకీము అతనికి దాసుడై 3 ఏండ్లు సేవ చేసిన తర్వాత అతని మీద తిరుగుబాటు చేయగా, యెహోవా అతని మీదకిని తన సేవకులైన ప్రవక్తల ద్వారా తాను సెలవిచ్చిన మాట చొప్పున యూదా దేశమును నాశనము చేయుటకై దాని మీదకిని కల్దీయుల సైన్యములను, సిరియనుల సైన్యములను, మోయాబీయుల సైన్యములను, అమ్మోనీయుల సైన్యములను రప్పించెను. మనష్షే చేసిన క్రియలన్నిటిని బట్టి, అతడు నిరపరాధులను హతము చేయుటను బట్టి యూదావారు యెహోవా సముఖము నుండి పారదోలబడునట్లుగా ఆయన ఆజ్ఞ వలన ఇది వారి మీదకి వచ్చెను. అతడు నిరపరాధుల రక్తముతో యెరూషలేమును నింపినందున అది క్షమించుటకు యెహోవాకు మనస్సు లేకపోయెను. యెహోయాకీము చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు జరిగించిన దాని అంతటిని గూర్చి యూదా రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. యెహోయాకీము తన పితరులతో కూడా నిద్రించగా అతని కుమారుడైన యెహోయాకీను అతనికి మారుగా రాజాయెను. బబులోను రాజు ఐగుప్తు నదికిని యూఫ్రటీసు నదికిని మధ్య ఐగుప్తు రాజు వశమునున్న భూమి అంతటిని పట్టుకొనగా, ఐగుప్తు రాజు ఇక ఎన్నటికిని తన దేశమును విడిచి బయలుదేరట మానెను. యెహోయాకీను ఏలనారంభించినప్పుడు 18 ఏండ్ల వాడై యెరూషలేమునందు 3 మాసములు ఏలెను. యెరూషలేము వాడైన ఎల్నాతాను కుమార్తెయగు నెహుష్తా అతని తల్లి. అతడు తన తండ్రి చేసిన దానంతటి ప్రకారము యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. ఆ కాలమందు బబులోను రాజైన నెబుకద్నెజరు యొక్క సేవకులు యెరూషలేము మీదకు వచ్చి పట్టణమునకు ముట్టడి వేసిరి. వారు పట్టణమునకు ముట్టడి వేయుచుండగా బబులోను రాజైన నెబుకద్నెజరు తానే దాని మీదకు వచ్చెను. అప్పుడు యూదా రాజైన యెహోయాకీనును అతని తల్లియును అతని సేవకులను అతని క్రింద అధిపతులను అతని పరివారమును బయలు వెళ్ళి బబులోను రాజునొద్దకు రాగా బబులోను రాజు ఏలుబడిలో 8వ సంవత్సరమున అతని పట్టుకొనెను. మరియు అతడు యెహోవా మందిరపు ధననిధిలోనున్న పదార్థములను రాజు ఖజానాలో ఉన్న సొమ్మును పట్టుకుని ఇశ్రాయేలు రాజైన సొలొమోను యెహోవా ఆలయమునకు చేయించిన బంగారపు ఉపకరణములన్నిటినీ యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున తునకలుగా వేయించి ఎత్తుకొని పోయెను. అదియుగాక అతడు దేశపు జనులలో అతి బీదలైన వారు తప్ప మరి ఎవరునూ లేకుండా యెరూషలేము పట్టణమంతటిలో ఉన్న అధిపతులను పరాక్రమశాలులను 10,000 మందిని, వీరుగాక కంసాలి వారిని కమ్మరి వారిని చెరతీసుకుని పోయెను. అతడు యెహోయాకీనును రాజు తల్లిని రాజు భార్యలను అతని పరివారమును దేశములోని గొప్పవారిని చెరపట్టి యెరూషలేము నుండి బబులోను పురమునకు తీసుకుని పోయెను. 7,000 మంది పరాక్రమశాలులను 1000 మంది కంసాలి వారిని కమ్మరి వారిని యుద్ధమందు తేరిన శక్తిమంతులనందరినీ బబులోను రాజు చెరపట్టి బబులోను పురమునకు తీసుకుని వచ్చెను. మరియు బబులోను రాజు అతని పినతండ్రి అయిన మతన్యాకు సిద్కియా అను మారుపేరు పెట్టి అతని స్థానమందు రాజుగా నియమించెను. సిద్కియా ఏలనారంభించినప్పుడు 21 సంవత్సరముల వాడు. అతడు యెరూషలేమునందు 11 సంవత్సరములు ఏలెను. అతని తల్లి లిబ్నా ఊరి వాడైన యిర్మీయా యొక్క కుమార్తెయగు హమూటలు. యెహోయాకీము యొక్క చర్య అంతటి చొప్పున సిద్కియా యెహోవా దృష్టికి చెడునడత నడిచెను. యూదావారి మీదను యెరూషలేము వారి మీదను యెహోవా తెచ్చుకొనిన కోపమును బట్టి తన సముఖములో నుండి వారిని తోలివేయుటకై బబులోను రాజు మీద సిద్కియా తిరగబడెను. 25వ అధ్యాయం. అతని ఏలుబడిలో 9వ సంవత్సరమందు 10వ మాసము 10వ దినమందు బబులోను రాజైన నెబుకద్నెజరును అతని సైన్యమంతయును యెరూషలేము మీదకు వచ్చి దానికి ఎదురుగా దిగి దాని చుట్టూను ముట్టడి దిబ్బలు కట్టిరి. ఈ ప్రకారము రాజైన సిద్కియా ఏలుబడియందు 11వ సంవత్సరము వరకు పట్టణము ముట్టడి వేయబడి ఉండగా 4వ నెల 9వ దినమందు పట్టణములో క్షామము అఘోరమాయెను. దేశపు జనులకు ఆహారము లేకపోయెను. కల్దీయులు పట్టణ ప్రాకారమును పడగొట్టగా సైనికులు రాత్రియందు రాజు తోట దగ్గర 2 గోడల మధ్యనున్న ద్వారపు మార్గమున పారిపోయిరి. అయితే కల్దీయులు పట్టణము చుట్టూ ఉండగా రాజు మైదానమునకు పోవు మార్గమున వెళ్ళిపోయెను. కల్దీయుల సైన్యము రాజును తరిమి అతని సైన్యము అతనికి దూరముగా చెదిరిపోయినందున యెరికో మైదానమందు అతని పట్టుకొనిరి. వారు రాజును పట్టుకుని రిబ్లా పట్టణమందున్న బబులోను రాజునొద్దకు తీసుకొని పోయినప్పుడు రాజు అతనికి శిక్ష విధించెను. సిద్కియా చూచుచుండగా వారు అతని కుమారులను చంపించి సిద్కియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంకెళ్లతో అతని బంధించి బబులోను పట్టణమునకు తీసుకొని పోయిరి. మరియు బబులోను రాజైన నెబుకద్నెజరు ఏలుబడిలో 19వ సంవత్సరమందు 5వ నెల 7వ దినమున రాజదేహ సంరక్షకులకు అధిపతియు బబులోను రాజు సేవకుడునగు నెబూజరదాను యెరూషలేమునకు వచ్చి యెహోవా మందిరమును రాజనగరును యెరూషలేమునందున్న ఇండ్లన్నిటినీ గొప్పవారి ఇండ్లన్నిటినీ అగ్నిచేత కాల్పించెను. మరియు రాజదేహ సంరక్షకుల అధిపతి యొద్దనున్న కల్దీయుల సైనికులందరూ యెరూషలేము చుట్టూనున్న ప్రాకారములను పడగొట్టిరి. పట్టణమందు మిగిలియుండిన వారిని, బబులోను రాజు పక్షము చేరిన వారిని, సామాన్య జనులలో శేషించిన వారిని రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజరదాను చెరగొనిపోయెను గాని వ్యవసాయదారులను ద్రాక్షతోట వారును ఉండవలెనని దేశపు బీద జనములలో కొందరిని ఉండనిచ్చెను. మరియు యెహోవా మందిరమందున్న ఇత్తడి స్తంభములను మట్లను, యెహోవా మందిరమందున్న ఇత్తడి సముద్రమును కల్దీయులు తునకలుగా కొట్టి ఆ ఇత్తడిని బబులోను పట్టణమునకు ఎత్తుకొని పోయిరి. సేవ కొరకై ఉంచబడిన పాత్రలను, చేటలను, ముండ్లను, ధూపార్తులను, ఇత్తడి ఉపకరణములన్నిటినీ వారు తీసుకుని పోయిరి. అగ్ని పాత్రలు, గిన్నెలు మొదలైన వెండి వస్తువులను, బంగారు వస్తువులు రాజదేహ సంరక్షకుల అధిపతి తీసుకుని పోయెను. మరియు అతడు యెహోవా మందిరమునకు సొలొమోను చేయించిన 2 స్తంభములను, సముద్రమును, మట్లను తీసుకొని పోయెను. ఈ ఇత్తడి వస్తువుల ఎత్తు లెక్కకు మించి ఉండెను. ఒక్కొక్క స్తంభపు నిడివి 18 మూరలు, దాని పైపీట ఇత్తడిది, పైపీట నిడివి 3 మూరలు. మరియు ఆ పైపీట చుట్టూ ఉన్న అల్లికలను దానిమ్మ పండ్లను ఇత్తడివి. రెండవ స్తంభమును వీటివలె అల్లిక పని కలిగి ఉండెను. రాజదేహ సంరక్షకుల అధిపతి ప్రధాన యాజకుడైన శెరాయాను, రెండవ యాజకుడైన జెఫన్యాను, ముగ్గురు ద్వారపాలకులను పట్టుకొనెను. మరియు ఆయుధస్తుల మీద నియమింపబడి ఉన్న అధిపతిని పట్టణములో నుండి తీసుకొని రాజు సముఖమును కనిపెట్టుకుని ఉండు వారిలో పట్టణమందు దొరికిన 5గురిని, దేశపు జనులను సంఖ్య చేయువారి అధిపతి యొక్క లేఖకుని, సామాన్య జనులలో పట్టణమందు దొరికిన 60 మందిని పట్టుకొనెను. రాజదేహ సంరక్షకుల అధిపతియగు నెబూజరదాను వీరిని తీసుకుని రిబ్లా పట్టణమందున్న బబులోను రాజునొద్దకు రాగా, బబులోను రాజు హమాతు దేశమందున్న రిబ్లా పట్టణమందు వారిని చంపించెను. ఈ రీతిగా యూదావారు తమ దేశములో నుండి ఎత్తుకొని పోబడిరి. బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా దేశమందు ఉండనిచ్చిన వారి మీద అతడు షాఫానునకును పుట్టిన అహీకాము కుమారుడైన గెదల్యాను అధిపతిగా నిర్ణయించెను. యూదావారి సైన్యాధిపతులందరూ వారి జనులందరూ బబులోను రాజు గెదల్యాను అధిపతిగా నియమించిన సంగతి విని మిస్పా పట్టణమందున్న గెదల్యా యొద్దకు నెతన్యా కుమారుడైన ఇష్మాయేలును కారేహ కుమారుడైన యోహానానును నెటోపతీయుడైన తన్హుమెతు కుమారుడగు శెరాయాయును మాయాకాతీయుడైన ఒకనికి పుట్టిన యజన్యాను కూడి రాగా, గెదల్యా వారితోనూ వారి జనులతోనూ ప్రమాణము చేసి, కల్దీయులకు మనము దాసులమైతిమని జడియవద్దు, దేశమందు కాపురముండి బబులోను రాజునకు మీరు సేవ చేసిన యెడల మీకు మేలు కలుగునని చెప్పెను. అయితే 7వ మాసమందు రాజవంశజుడగు ఎలీషామాకు పుట్టిన నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు 10 మంది మనుషులను పిలుచుకొని వచ్చి గెదల్యా మీద పడగా అతడు మరణమాయెను. మరియు మిస్పాలో అతని యొద్దనున్న యూదులను కల్దీయులను అతడు హతము చేసెను. అప్పుడు కొద్దివారేమి గొప్పవారేమి జనులందరును సైన్యాధిపతులను లేచి కల్దీయుల భయము చేత ఐగుప్తు దేశమునకు పారిపోయిరి. యూదారాజైన యెహోయాకీను చెరలో ఉంచబడిన 37వ సంవత్సరమున 12వ నెల 27వ దినమున బబులోను రాజైన ఎవీల్మెరోదాకు తాను ఏలనారంభించిన సంవత్సరమందు బందీగృహములో నుండి యూదా రాజైన యెహోయాకీనును తెప్పించి అతనితో దయగా మాట్లాడి అతని పీఠమును బబులోనులో తన యొద్దనున్న రాజుల పీఠముల కంటే ఎత్తుచేసెను. కాగా అతడు తన బందీగృహ వస్త్రములను తీసివేసి వేరు వస్త్రములను ధరించుకుని తాను బ్రతికిన దినములన్నీ రాజు సన్నిధిని భోజనము చేయుచూ వచ్చెను. మరియు అతని భత్యము ఏనాటికి ఆనాడు రాజు చేత నిర్ణయింపబడినదై అతడు బ్రతికినన్నాళ్ళు ఆ చప్పున అతనికి ఇయ్యుచుండెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మనది వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపాసత్య సంపూర్ణుడా, నీ కృప కొరకు వందనాలయ్యా, నీ దయ కొరకు వందనాలు, నీ సన్నిధి కాంతి కొరకు వందనాలు, నీ ముఖ కాంతి కొరకు వందనాలు. ప్రభు, నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారమును బట్టి మీకు వందనాలయ్యా. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి, మీరు ఇచ్చిన క్షేమస్థితిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకున్నాం. మమ్మల్ని, మా కుటుంబాలను అయ్యా మీరు జ్ఞాపకం చేసుకున్న విధమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, మా ప్రతి అపరాధములు దయతో క్షమించండి, మా పాపములు నీ రక్తంలో కడిగి శుద్ధీకరించండి. అయ్యా తండ్రి, మరింత సమీపంగా మీ వద్దకు వచ్చే కృపను మాకు దయచేయండి. అయ్యా తండ్రి, దినదినము నూతనమైన వాత్సల్యముతో మమ్మల్ని ప్రేమిస్తూ ప్రభా, మా అపరాధములు మా పాపములను క్షమిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. నువ్వు చిందించిన రక్తమును బట్టి, నువ్వు పెట్టిన ప్రాణమును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, నీ కృప కొరకు వందనాలు. నాయన, మా కొరకు మూడో దినమున తిరిగి లేచావు, పాతాళ వేదనలు అనుభవించావు ప్రభు. మా కొరకు తండ్రి కుడిపార్శ్వమును విజ్ఞాపన చేయుచున్న దేవుడవు తండ్రి, నీ వంటి వారు ఎవ్వరూ లేరు ప్రభువా, నీకు వందనాలు. అయ్యా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, మా ప్రార్థనలు మీరు అంగీకరించండి నాయన, నీకు వందనాలు. నీ చిత్తానుసారంగా ప్రార్థన చేయుటకు మాకు నేర్పండి అయ్యా నీ చిత్తము చేయుటకు మాకు నేర్పండి. మీ హృదయానుసారులుగా మీకు ఇష్టలుగా ఉండే భాగ్యం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా మా పట్టణాలు, మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నాయన ప్రత్యేకించి నాయన మా భారతదేశంపై నీ కృప కలుగునుగాక. మా భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక. 140 కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప ఉజ్జీవము రగులుకొనుగాక. నిశ్చయంగా నాయన ఇగో తండ్రి, తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసినప్పుడు ప్రభా దేశాన్ని స్వస్థపరుస్తానన్న వాగ్దానం మా దేశం పక్షంగా నెరవేర్చబడునుగాక. మా దేశానికి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్వస్థతలు దయచేయండి. అయ్యా ఆర్థిక నాయన, రాజకీయ పరంగా, సాంఘిక పరంగా అన్ని రంగాల్లో మా దేశాన్ని స్వస్థపరచండి ప్రభా. మా దేశాన్ని అభివృద్ధిపరచండి నాయన. అయ్యా మా దేశంలో మీ చిత్తము జరిగించండి, మీ రాజ్యమును స్థాపించమని ప్రార్థిస్తున్నామయ్యా. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేసిన అధికారుని జ్ఞాపకం చేసుకోండి. సమస్త మానవాళికి గొప్ప రక్షణ కలుగును గాక. అందరికీ అంతటా సువార్త అందించబడినట్లు ప్రభా ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలను మీరు పట్టుకోండి, సువార్తికులను పంపండి ప్రభా. అయ్యా తండ్రి ఇంకను అనేక రాష్ట్రాల్లో ప్రభా తండ్రి నాయన అయ్యా సువార్త చేయటానికి నాయన ఆటంకంగా ఉన్న ప్రదేశాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి హృదయాలను మార్చండి, వారి కఠినమైన హృదయాలను మాంసపు హృదయాలుగా మార్చండి ప్రభా. సౌలు వంటి వారిని పౌలులుగా మార్చండి నాయన. మా దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ కృప కలుగునుగాకని ప్రార్థిస్తున్నామయ్యా. నీ కనికరం దిగి వచ్చునుగాకని ప్రార్థిస్తున్నామయ్యా. ఈ చివరి దినాల్లో నాయన అయ్యా ఎంత మాత్రము నాయన మీ కృపను పోగొట్టుకునే కుండా మీరే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా అలాగే నాయన ఇంకనూ నాయన ప్రార్థించే ప్రార్థనా వీరులను లేపండి, ప్రవక్తలు అపోస్తలను లేపండి ప్రభు. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసేవారిని లేపండి. కడవరి వర్షమే మీరు దిగిరండి, కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి. దైవజనులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం, దైవజనులపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం అయ్యా. ధైర్యంతో వాక్యమును బోధించే అభిషేకము అయ్యా వారికి యేసు నామంలో కలుగునుగాక. వాక్యమును బోధించుటకు అనుకూల సమయములు వాళ్ళకు అయ్యా లభించునుగాకని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి వారి అవసరతలన్నీ నీ మహిమేశ్వరంలో తీర్చండి ప్రభా. నీకు వందనాలు. క్రైస్తవులందరినీ ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాము అయ్యా. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి అయ్యా. పరిశుద్ధాత్మ అనుభవం లేని వారికి అనుభవం దయచేయండి. డినామినేషన్స్ భేదం లేకుండా అందరూ ఏకతాటిపైకి వచ్చే కృపను మీరు అనుగ్రహించమని అయ్యా సమస్త మహిమ ఘనత నీకే ఆరోపిస్తూ అయ్యే దినమంతా మాకు మీరు తోడుగా ఉండి నడిపించమని, దుష్టుడి బారి నుండి ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.